స్వామి శరణమయ్యప్ప. సో ఫైనల్గా ఎరుమేలి అయితే వచ్చేసాము స్వామి మేము. ఇదిగో చూడండి వావర్ స్వామి గుడి. సో చూపించాం కానీ సో వెళ్ళకండి, మ్యాక్సిమం ఎవరు వెళ్ళకుండా అవాయిడ్ చేద్దాకే చూడండి. సో ఇటు మన సైడ్ మన అయ్యప్ప స్వామి ఉంటారు. సో ఇంతలో మేమంతా కలర్స్ అవన్నీ చూసుకుని అందరం కలర్స్ అంతా పూసేసుకున్నాం, రంగులు పూసుకుని ఇంకా స్టార్ట్ చేసాము. సో మీరంతా చూడండి, చూసి ఆనందించండి. స్వామి శరణమయ్యప్ప. సో ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి ఇదే స్వామి. ఆ లోపల నుండి రోడ్డు మీద నుండి లోపలికి వస్తే అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది. సో ఆ గుడి కాడికి వచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి అటు టెంకాయ కొట్టుకుని అటు ధర్మశాస్త్ర టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్లో మనం దర్శనం చేసుకుని ఇంకా స్నానం అనేది చేసుకుని ఇంకా మనం బయలుదేరుతాం మన యాత్రకి. సో మీరు చూడండి అంతా.
అక్కడే కాదు, వెళ్ళాల్సి ఇక్కడికి రావాలి మనం. అందరు మైండ్ పోయి అక్కడికి వెళ్తున్నారు అందరూ. దయచేసి ఎవరు అక్కడికి వెళ్ళమాకండి, ఇక్కడికే రండి. ఎవరు వచ్చినా ఇక్కడికే రండి, ఇక్కడికి మాత్రం ఎవరు వెళ్ళకండి.
సో స్వామి శరణమయ్యప్ప. స్వామి నేను తప్పుగా ఉంటే క్షమించండి. సో మనం వచ్చింది ఏంటంటే ఆ అయ్యప్ప దగ్గరికి వచ్చాం, ఎరుమేలి వచ్చి వావర్ స్వామి దగ్గరికి రాలేదు. సో దయచేసి అదొకటి అవాయిడ్ చేయండి అందరూ. సో ఇక్కడ మనం దర్శనం చేసుకున్న అయ్యప్పని అటు వెళ్ళి ధర్మశాస్త్ర టెంపుల్లో కూడా మనం దర్శనం చేసుకుందాము. సో ఇంతలో మా పేటతులు చూడండి మీరంతా.
సో ఇక్కడ ఈ టెంకాయలన్నీ కొట్టేసి అలా గుడి చుట్టూ ఆ ముందు నుండి తిరిగేసి వచ్చేసి మళ్ళీ అట్లా మనం ముందుకు వెళ్ళిపోతాం. సో ఎవరైనా టెంకాయలు ఉంటే ఇక్కడ కొట్టేసుకుంటారు అందరూ. చూడండి టెంకాయలు ఎన్ని ఉన్నాయో. సో రూట్ అట్లా ఉంటుంది. ఇంకా మేమంతా తిరిగేసి టెంకాయలన్నీ కొట్టేసుకుని మేము ఇంకా పేటతులు స్టార్ట్ చేసాం స్వామి. చూశారుగా మరి ఎట్లా వేసారు మన వాళ్ళు పేటతుళ్ళు. మన వాళ్ళంతా మంచి డాన్సర్లు, మామూలు కాదు స్వాములు. సో ఇంకా వచ్చేసాము ధర్మశాస్త్ర టెంపుల్కి. సో ఇక్కడ కూడా దర్శనం చేసుకుని ఇంకా మేము నెక్స్ట్ ఏం చేస్తామంటే దర్శనం చేసుకుని అక్కడ అది రివర్ ఉంది, ఆ రివర్లో స్నానం అనేది చేసి ఇంకా మేము మా పెద్ద పాదం కొనసాగిస్తాము. సో స్వామి శరణమయ్యప్ప. సో చూశారుగా స్వామి. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. దయచేసి అందరూ కామెంట్స్ కూడా చేయండి ఎలా ఉందనేది. సో మా వాళ్ళు చూడండి లాస్ట్లో.